చాతుర్మాస్య వ్రతం. ఈ వ్రతాన్ని ఆషాఢ మాసంలో ఏకాదశి నాడు కానీ పున్నమి నాడు కానీ భగవానుడైన హరిని వీలైనన్ని విధాల పూజించి ఈ శ్లోకాలతో ప్రార్థించి ప్రారంభించాలి. ఇదం వ్రతం మయాదేవ గృహీతం పురతస్తవ నిర్విఘ్నం సిద్ధిమాప్నోతు ప్రసన్నే త్వయి కేశవ. గృహీతేస్మిన్ వ్రతే దేవ యజ్ఞపూర్ణేం నియామ్యహం తన్నే భవంతు సంపూర్ణం త్వత్ప్రసాదాజ్జనార్దన. ఒకవేళ ఈ వ్రతం చేస్తూ పూర్తి కాకుండా నేను మరణిస్తే సంపూర్ణ వ్రతఫలాన్ని దయచేయించమని ఈ శ్లోకం ద్వారా హరిని ప్రార్థించడం జరుగుతోంది. వ్రతం చెడ్డ ఫలితం దక్కాలనే జాతీయానికి గరుడ పురాణమే మూలమై ఉంటుంది. ఈలాగున ప్రార్థించి హరిని పూజించి వ్రత పూజన జపాదిక నియమగ్రహణం చెయ్యాలి. ఈ సంకల్పంతోనే పాపాలు దూరమవుతాయి. సాధకుడు స్నానం చేసి సంకల్పం చెప్పుకుని ఆషాఢం నుంచి మొదలుపెట్టి 4 మాసాల పాటు ఏకభుక్తం ఉంటూ విష్ణు పూజ చేస్తే ఆయన యొక్క పరమ పవిత్ర నిర్మల లోకాన్ని చేరుకుంటాడు. నూనెలను మద్యమాంసాదులను విసర్జించి వేదపారంగతుడు అనిపించుకొని కృచ్ఛపాదవ్రతి అయిన విష్ణు భక్తుడు ఈ వ్రతాన్ని చేస్తే విష్ణులోకానికి వెడతాడు. ఒక రాత్రి ఉపవాసాన్ని చేసిన వ్రతి వైమానిక దేవతగా పదోన్నతిని పొందుతాడు. 3 రాత్రులు ఉపవాసం చేసి ఆ తర్వాత 3 రాత్రుల పాటు ఆరవ అంశనే భోజనం చేయు వ్రతికి ఈ శ్రీ ద్వీప నివాసం ప్రాప్తిస్తుంది. చాంద్రాయణ వ్రతం చేసిన చాతుర్మాస్య వ్రతికి ముక్తి, విష్ణులోక ప్రాప్తి కోరకుండానే లభిస్తాయి. ప్రాజాపత్య వ్రతం చేసిన వ్రతికి కూడా విష్ణులోక ప్రాప్తిస్తుంది. ఈ వ్రతం చేసిన పరాక వ్రతికి సాక్షాత్తు హరిప్రాప్తే చెప్పబడింది. ఈ చాతుర్మాస్య వ్రతంలో సత్తుపిండిని యవానాన్ని మాత్రమే ఎవరైనా పెడితే తింటూ పాలు, పెరుగు, నెయ్యిలను ఒకమారే నోటిలో వేసుకుని ఉంటూ గోమూత్ర యావకాన్ని తింటూ పంచగవ్యాలను మాత్రమే తాగుతూ జీవించాలి. లేదా షడ్రసాలను పరిత్యజించి శాకమూల ఫలాలు మాత్రమే తినాలి. ఈ విధంగా చేసిన వాడు విష్ణులోక ప్రాప్తి పొందగలడు.